Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So చాలామంది ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారండి. సో అది హైవే ఫేసింగ్లో ఉండాలి, లేదా హైవేకి దగ్గరగా ఉండాలి, మాకు పెద్ద రోడ్డు ఫేసింగ్లో ఉండాలి, కమర్షియల్గా గోడం పర్పస్గా ఉండాలి, లేదంటే కనుక మేము ఇప్పుడు కొనుక్కుంటే కనుక ఫ్యూచర్లో గ్రోత్ పరంగా అంటే వాల్యూ అనేది ఇంక్రీజ్ అయ్యేలాగా ఉండాలనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అనమాట. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాపర్టీ ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. అయితే దీనికి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. వెంటనే ఈ ప్రాపర్టీని చూడండి, చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్ అనమాట. ఇది డొంక రోడ్డు అండి, 60 అడుగుల రోడ్డు. సో ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి మొత్తం 50 సెంట్ల ల్యాండ్ అనమాట. అంటే 2420 గజాల ల్యాండ్ అండి. ఆల్రెడీ గజాల్లో కన్వర్ట్ అయ్యి మనకి రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా అపార్ట్మెంట్ లాగా ప్లాన్ చేయాలన్నా, లేదా ప్లాట్స్గా డివైడ్ చేయాలన్నా, లేదా ఒక ఇండస్ట్రీ గోడంగా వాడాలన్నా, కమర్షియల్గా యూజ్ చేయాలన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇది నేషనల్ హైవే నుంచి కేవలం 100 మీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో జూపూడి విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇబ్రహీంపట్నం రింగ్ ఉంది కదా, మన ఇబ్రహీంపట్నం రింగ్ అనేది ఫేమస్ అండి, కొండపల్లి ఏరియాలో వస్తుందన్నమాట. ఈ రింగ్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ సిటీ నుంచి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. 2,54,05,000 రూపాయల bank auction basic reserve price అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది 2,57,00,000 కావచ్చు, 2,60,000 మనకి 2,60,00,000 కావచ్చు, లేదా ఇంకా ఎక్కువైనా పెరగచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది గజాల్లో కన్వర్ట్ చేసి చూసుకుంటే కనుక 10,500 రూపాయలు చొప్పున పడుతుందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే. ఒకసారి మీకు కూడా ఆ ఫీలింగ్ వచ్చి ఓకే మేము ఈ ప్రాపర్టీ తీసుకుంటా అంటే కనుక వెంటనే ప్రాపర్టీని విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకున్నా లేదా వివరాలు తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూడడానికి ట్రై చేయండి. సో మిగతా వివరాల కోసం, ఆక్షన్ ప్రొసీజర్ కోసం తప్పకుండా మా ఆఫీస్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.